మనం చేసిన శాంక్షన్స్ ఇచ్చినటువంటి వర్క్స్ అంతా కూడా మేమే చేశామని చెప్తుంది సబ్మస్బూల్ కాజ్బే జగన్మోహన్ రెడ్డి గారు తొంభై మూడు కోట్లు శాంక్షన్ చేశారు దానికి శంకుస్థాపన కూడా చేశాం పని కూడా మొదలు పెట్టాం ఎలక్షన్స్ వచ్చినాయి అక్కడికి వెళ్ళింది ఒక మూడు నాలుగు రోజుల ముందు ఇదంతా నా కృషి అని చెప్పింది పడుగుపాట్లో రోడ్డు ఒకటి వేయించాం అనిల్ కుమార్ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు మన ఇంటికి వచ్చారు అన్న ఇది ఆలోచించండి పొడవుపాటు రోడ్డు చేస్తే చాలా బాగుంటుంది రూపురేఖలే అన్న అట్లాగే చేయించమన్నాను చాలా కష్టపడ్డాడు సెంట్రల్ గవర్నమెంట్ వర్క్ అది కేంద్రం వాళ్ళు శాంక్షన్ చేశారు ఢిల్లీ వెళ్ళాడు ప్రపోజల్స్ ఇక్కడ నుంచి పోయే చేశాడు నాకు వేరు రావాలని చెప్పి చాలా కష్టపడి శాంక్షన్ తీసుకొని వస్తే ఆ సెంట్రల్ లైటింగ్ జరిగింది దానికి ఈ మహత్తారు ఇనాగరేషన్ కి అది లాగి ఇది చంద్రబాబు నాయుడు కృష్ణ చెప్పింది సిగ్గుండద్దా కొద్దిగా అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులే నవ్వుకుంటున్నారు పత్రికా విలేకరులు వాళ్ళే నవ్వుకుంటున్నారు ఏం మాట్లాడుతుందో తెలియదు ఎవరు రాసిస్తే ఆ స్క్రిప్ట్ చదవడమే ఆలోచించదు నేనేం చెప్పాను పత్రికా విలేకరుల సమావేశంలో రాజకీయం అంటే మామూలు విషయం కాదమ్మా ఒక అవగాహన తెచ్చుకొని చెయ్యమ్మా అని చెప్పాం ఆ రోజు చలపతి గారు కానీ విజయ్ కుమార్ గారు కానీ ఎవరు కూడా ఆమెను విమర్శించలేదు ఆమె చెప్పిన వాటికి మనం కౌంటర్ ఇచ్చాం దానికి రెచ్చిపోయి గురెడ్డి పాడంలో పర్సంటేజీలో ప్రసన్నంట అవినీతిలో ప్రసన్న పీజీ పిహెచ్డీ చేశాడంట నన్ను భరించలేక నా దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నా దగ్గరకు వచ్చారు అని చెప్పింది ఎవరెవరికి ఎంత డబ్బు ఇచ్చారో మన దగ్గర ఉంది ఊరికే బాగాలేదు వాళ్ళు నా మీద కోపంతో బాగలేదు డబ్బుకే పడిపోయినా అది కూడా తెలుసు ఆమె చేతుల మీదుగానే డబ్బు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులందరినీ దగ్గర పెట్టుకోలేదు నన్ను భరించలేక నీ నాయకులందరూ నా దగ్గరకు వచ్చారని చెప్పింది నా సంగతి అందరికీ తెలుసు చిన్న పిల్లవాడిని కూడా అన్నాన్ని పిలుస్తా అక్క అని పిలుస్తా ఆప్యాయంగా దగ్గరగా తీసుకుంటాను మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులే నలభై రెండు శ్రీనివాసరెడ్డి గారు మూడు సార్లు గెలిచారు నేను ఆరు సార్లు గెలిచాను ఇంచుమించి తొమ్మిది సార్లు నేను ఒకటే అడుగున్నా సరే నేను పిహెచ్డిలో అవి అవినీతిని నేర్చుకున్నాను మీదేది తల్లి రేణుకుంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకుందాం తిరుపతిలో పిహెచ్డీ నేర్చుకున్నావు బెంగళూరులో పిహెచ్డి చేశావు హైదరాబాద్లో పిహెచ్డి చేశావు మెడ్రాసులో పిహెచ్డీ చేశావు చివరకు మాగుట్టలు ఏవంట కూడా పిహెచ్డి నేర్చుకున్నాం అది ఏంటంటే పిహెచ్డీ అనేది మీరు అర్థం చేసుకోండి చాలా పెద్ద కట్టది అప్పులు తెచ్చుకుంటున్నాడు ఫోన్లు చేసి అన్నాడు ఎస్ అప్పులు చేసే దాంట్లో ఉన్న మజా దేంట్లో ఉంటుంది తెస్తాం అవసరమైతే తెస్తాం నాకు హరేం కుమార్ యాదవ్ గారికి ఇదే పని మాకు ఉదయం లేస్తే ఏడా అబ్బుతారుంటారు కొట్టచ్చు దాంట్లో తప్పేముంది మళ్ళా తిరిగి కట్టొచ్చు కదా పునః నోట్ రాసిస్తాము చెక్కిస్తాము అది కూడా అది కూడా మాట్లాడింది ఆ మీటింగ్ ఆగ్రాకి ఎల్మిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకుని అతను ఒప్పించాడు ఎందుకు ఈ చేసుకున్నాడో ఎందుకు కట్టం కదా అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని ముక్కు బతు అమ్మాయిని ఆయన ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాడు ఈ బోరు బావిలో పడిపోయాడు ఈమె చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు కాశీలో గుజరాత్ సోర సూరత్లో ఈయన గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటూ ఉంటాను అవి కూడా వదిలిపెట్టలేదు అక్కడ కూడా వెళ్ళింది ఎవరు చెప్తే అది మాట్లాడడం ఎవరు స్క్రిప్ట్ రాసిస్తే అది చేయడం అప్పు చేశాం నా కొడుకు వర్క్ వచ్చింది అప్పులు చేశాం రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు సహాయం చేశారు చలపతి గారు సహాయం చేశారు పచ్చిపా రాధన్న సహాయం చేశాడు ఆత్మకూరు విక్రమ్ రెడ్డి నాకు సహాయం చేశాడు నరసింహ నాకు సహాయం చేశాడు నా కొడుకు వర్క్ వస్తే నేనే స్వయంగా వీళ్ళందరికి ఫోన్లు చేసి సహాయం చేయండి వాడు ఫస్ట్ వర్క్లో దిగుతున్నాడు రైల్వేస్ లో ఒక వర్క్ వచ్చింది రజత్ నలుగురు పార్ట్నర్స్ మసూర మసూద్ రెడ్డి గారు కూడా వేసుకోడు ఆయన కూడా నాకు సహాయం చేస్తున్నాడు మా మళ్ళా గీసాను కదా వాడికి ఏదైనా బిల్స్ వస్తే మళ్ళీ ఇచ్చేస్తారు అందరికి వాడే చూసుకుంటాడు అప్పులు చేయింది అమ్మా నీకు అప్పు చేయలేదు అప్పులు ఈ ప్రభాకర్ రెడ్డి నాతో చలపతితో రైజతితో చాలా సార్లు చెప్పాడు డబ్బులు లేవు ప్రసన్న అప్పులు తెచ్చి పార్టీ కోసం పనిచేస్తా ఉన్నానని చెప్పాడు అప్పు ఎవరైనా చేయించమ్మా కానీ నువ్వు పిహెచ్డీలో లో చేసినటువంటి ఘనత ఎవ్వరు చేయలేరు తల్లి నీ చరిత్రని ప్రసాద్ రెడ్డి గారు అడిగారు ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోకముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగాడు చెంద ప్రసాద్ రెడ్డి గారు చక్క సత్యం నెల్లూరు జిల్లాలో ఏ మారుమూల గ్రామంలో అడిగినా చెప్తారు ఇన్ని నువ్వు పెట్టుకొని ఎన్ని దిక్కిస్తుంది అది అన్ని నన్ను చనపతిని ప్రెస్ మీట్లలో మాట్లాడిన అది భాష కాదు కొవ్వూర్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు సమావేశం పెట్టి ప్రెస్ మీట్ తాగేసి వచ్చి నన్ను తిట్టారు నా నాదిక దెగ్గొడతారంట ప్రెస్ వాళ్ళు కూడా ఏంది ఇక్కడ సపోర్ట్ వాసన వస్తుంది అని చెప్పి కూడా అనుకున్నారు ముందు కాంగ్రెస్ వచ్చి దిక్కిస్తా ఉంది డబ్బులు ఇస్తుంది ఇవి రాజకీయాలు కాదు ఎలక్షన్స్ వరకే రాజకీయాలు కొట్టుకుంటాం దించుకుంటాం అలుచుకుంటాం విమర్శలు చేసుకుంటాం ఇప్పుడు పదకొండు నెలలైంది సంవత్సరం అయింది మీరు అధికారంలోకి వచ్చి ఏం చేశారమ్మా అని చదివే విజయాన్ని అడిగితే ఏ భాష మాట్లాడతారు గుచ్చిలో మీరు నాలుగవ తేదీ చాలా బాగా చేశాం వెన్నుపోయింది నెల్లూరు జిల్లాలో మందిర్ నంబర్ వన్ అని చెప్పారు ఇంటెలిజెన్స్ దాంతో గుచ్చిరెడ్డి పడంలో పర్యటిస్తా ఉంది ఎంత కోపం వచ్చేసింది వాడు కూడా చెప్పాడంట తెలుగుదేశం వాడు అమ్మా పోగురు కనబడడం లేదు అన్ని పలకాయలు కనబడుతున్నాయి అని చెప్పేది రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టు బిచ్చేసింది నన్ను ఎందుకు అంత కోపం దేనికి రాజకీయాల్లో పదవుల్లో ఉండేవాళ్ళు ఒక మెట్టు దిగిపోవాలి ఏం చేస్తుందో ఏం మాట్లాడుతుందో ఎవ్వరికీ అర్థం కానిపరు ఇప్పటికీ చెప్తున్నా వద్దమ్మా ఆవేశాలు వద్దో తట్టించుకో అదృష్టం ఉండింది ఈ నియములు మిమ్మల్ని గెలిపించాయి పది మందికి సహాయం చేయండి నియోజకవర్గానికి మంచి పేరు తెలియదు అంతే తప్ప ఆ మాటలేంది ఆ భాష ఏంది ఆ తిట్టడం ఏంది ఓవర్ ఊరు నియోజకవర్గం చరిత్ర ఏంది గంట చాలా మంచి మనసు ఉన్నవాడు అన్ని పార్టీల వాళ్ళు కూడా చాలా మంచి మనసు ఉన్నవాడు దాన్ని అందరూ మర్చుకుంటాం ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరం కూడా ఏడ ఏడగలవాళ్ళ కూడా అది రాజకీయం అంటే ఏంది ఆ భాష ఏంది నువ్వు ఎక్కడుండే ఉంటాను ఇబ్బంది సంవత్సరాల క్రితం ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగుండట్లేదు ఆ మొహం అంతా ఇప్పుడు అతన్ని నాలుగు నిమిషం పెట్టునట్టుంది అతనికి అర్థమైపోయింది ఎందుకు వచ్చింది కర్మరాజిని అతను మనసు గుర్తించుకున్నా ప్రభాకర్ రెడ్డి అతను బాగలేడు నేనైతే ప్రభాకర్ రెడ్డి ఒకటే చెప్తున్నా ప్రభాకర్ అన్నా నువ్వు నిద్రలో అన్నా చనిపోతావు బయటన్నా ఎక్కడ దగ్గర నిన్ను లేపేస్తా జాగ్రత్తగా ఉండు ఆ రాజ్యంలో నిద్రపోయేటప్పుడు ఈ దగ్గర వేల కోట్లు ఆస్తులు ఉన్నాయి నువ్వు మంచివాడు అని చెప్పి నెల్లూరు జిల్లా అనుకుంటున్నారు నీకు మంచి తెలివితేటలు ఉన్నాయని అనుకుంటున్నారు ఆ చేతుల్లో చిప్పుకోవ్వు ప్రభాకర్ రెడ్డి గారు ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు నీ ఆస్తి కోసం నీ డబ్బుల కోసం నిన్ను చంపే ప్రయత్నానికి రెండు సిట్టింగ్లు అయ్యాయని మా దగ్గర ఇన్ఫర్మేషన్ చేసినా చేస్తారు నడమంత్రు శ్రీ రాజమాత కదా చేసినా చేస్తారు ఇద ఇవన్నీ ఆపు మీ వాళ్ళ చేత ట్రాకించి మమ్మల్ని తిట్టడం మంచిది కాదు రాజకీయాల్లో గంగడు రాజకీయాలు చేసుకోవాలి తర్వాత అందరూ స్నేహితులే అభివృద్ధి పనులు చేస్తే మేము ఆశీర్వదిస్తాం అభినందిస్తాం కూడా ఇటువంటి పనులు మార్పుకోండి మంచిది కాదు ఎవరికైనా కూడా అది ఎంత అదృష్టమో చూడండి ఆయనకు భార్య కావడం వెంటనే ఎమ్మెల్యే కావడం పాత ఎన్ని పోయినాయి అవన్నీ మన మనసుల్లో ఉంటాయి పాత ఎన్ని ఎన్నో